ఏపీ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గెలుపుతో దేశ ప్రధాని నరేంద్ర మోడీ అరుదైన గౌరవాన్ని అందిస్తున్నారు. ఎందుకంటే కేంద్రం బీజేపీ పట్ల కొనసాగాలంటే క్రియాశీలకంగా చంద్రబాబు నాయుడు మద్దతు చాలా కీలకంగా మారింది. అయితే ఎన్నికలకు ముందే బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీల పొత్తు ఉండడం వల్ల మాట తప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటానని, పొత్తు బీజేపీతోనే కొనసాగిస్తామని చెప్పడంతో ప్రధాని నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడుకు పెద్ద పీట వేయనుంది. అందులో భాగంగానే చంద్రబాబు నాయుడిని జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ని సోమవారం నరేంద్ర మోడీ ఇంటికి పిలిపించుకొని ఎన్డీఏ కూటమిలో ఉండేలాగా అవకాశాన్ని కల్పిస్తూ ఉండడంతో పాటు చంద్రబాబు నాయుడు సెంట్రల్ మినిస్టర్ పదవులను ఆశిస్తున్నట్లు సమాచారం. ఎన్డీఏ కూటమిలో కీలకంగా టీడీపీ అధినేత చంద్రబాబు. ఎన్డీఏ సమావేశంలో చంద్రబాబుకు అధిక ప్రాధాన్యత ఇచ్చిన నరేంద్ర మోడీ, మోదీ తర్వాత స్థానంలో చంద్రబాబును పక్కనే కూర్చొని పెట్టుకోవడంతో మిగతా రాష్ట్రాల సీఎంలు ఆశ్చర్యానికి లోనయ్యారు. ఎన్డీఏ సమావేశంలో చంద్రబాబుతో మోదీ వివిధ అంశాలపై చర్చలు జరపడంతో చంద్రబాబుతో ఎంతో ఉత్సాహంగా మాట్లాడిన నరేంద్ర మోదీ, మోదీకి ఒకవైపు జేపీ నడ్డా, మరోవైపు చంద్రబాబు నాయుడుని మనం విజువల్స్లో చూస్తున్నాం. మరొక వైపు మోదీ, నితీష్ మధ్యలో చంద్రబాబు, ఇలా ఎంతో ఎన్డీఏ కూటమి మీటింగ్తో చంద్రబాబు కనివిని ఎరగని గౌరవం దక్కింది. ఈ సన్నివేశాల్ని మీడియాలో చూస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆనంద ఉత్సవాలకు అవధులు లేకుండా పోతున్నాయి. ఎందుకంటే కేంద్రంతో పొత్తు వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి డబల్ ఇంజన్ రైలు వలె పరుగులు తీస్తుందని గతంలో చెప్పిన చంద్రబాబు నాయుడు మాటలను గుర్తు చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మి ఓటు వేసి గెలిపించడం జరిగింది. ఆ మాటని చంద్రబాబు నాయుడు నిలబెట్టుకునే దిశగా ఢిల్లీలో పావులు కదుపుతుండడం మీడియాలో చూస్తూ ఏపీ ప్రజలు ఆనందం వ్యక్తపరుస్తున్నారు. ఈ నెల 9వ తేదీ అమరావతిలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఆహ్వానించినట్లు విశ్వసనీయ సమాచారం. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రగతి బాటలలో పరుగులు తీయాలని ఆశిద్దాం.